jawahar nagar municipal corporation పరిధిలో రెవెన్యూ అధికారులు అక్రమ నిర్మాణాన్ని హెచ్చరించి తొలగించినప్పటికీ వారి మాట లెక్క చేయకుండా మరలా తిరిగి నిర్మాణాన్ని చేపట్టిన భూ కబ్జాదారునిపై తగిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. వెంటనే స్థానిక రెవెన్యూ అధికారులు వీటిపై సర్వే నిర్వహించి ప్రభుత్వ భూములు కాపాడవలసిందిగా స్థానిక ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రెవెన్యూ అధికారులు అక్రమ నిర్మాణాన్ని హెచ్చరించి తొలగించినప్పటికీ వారి మాట లెక్క చేయకుండా మరలా తిరిగి నిర్మాణాన్ని చేపట్టిన భూ కబ్జాదారునిపై తగిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. వెంటనే స్థానిక రెవెన్యూ అధికారులు వీటిపై సర్వే నిర్వహించి ప్రభుత్వ భూములు కాపాడవలసిందిగా స్థానిక ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.